హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను చేయబోయే వీడియో ఏంటి అంటే, నేను అప్లోడ్ చేశాక కొంతమందికి చాలా సర్ప్రైజింగ్గా ఉంటుంది. నాకు సపోర్ట్ చేసిన వాళ్ళకి అందరికీ, నా సబ్స్క్రైబర్స్కి అందరికీ చాలా thanks. ముఖ్యంగా నా ఫ్యామిలీకి. ఎందుకంటే ఫ్యామిలీ ఒప్పుకోకపోతే యూట్యూబ్ చేయలేం కదా. ముఖ్యంగా మా ఆయనకి. కొంతమంది హస్బెండ్స్ అదేదో తప్పుగా చూస్తారు కదా యూట్యూబ్ చేస్తాను అంటే. కానీ మా ఆయన నాకు చాలా సపోర్ట్ చేశారు. తనకు కూడా చాలా పెద్ద thanks. ఈరోజు ఏంటి అంటే Google నుండి Pin వచ్చింది నాకు. చాలా హ్యాపీగా ఉంది. ఇది వచ్చి చాలా మంత్సే అవుతుంది, నేను ఇక్కడ ఉన్నాను. ఇది వచ్చింది వచ్చి మా అమ్మ వాళ్ళ ఇంటి అడ్రస్ ఇచ్చా. ఎందుకంటే నేను దేనికైనా అడ్రస్ పెట్టేది మా అమ్మ వాళ్ళ ఇల్లే పెట్టేస్తా. ఎందుకంటే ఇక్కడ పర్మనెంట్ అడ్రస్ ఇవ్వాలని కొందరు, లేదు ఎక్కడ ఉన్నామో అదే అడ్రస్ ఇవ్వాలని కొందరు అంటూ ఉంటారు కదా. నాకు భయం. ఎందుకంటే ట్రాన్స్ఫర్ వచ్చిందనుకోండి, మేము మళ్ళీ ఇంకో ఊరు వెళ్ళిపోతాం. ఎందుకు వచ్చిన రామాయణం అని నేను మా అమ్మ వాళ్ళ ఇంటి అడ్రస్సే ఇచ్చాను. ఈ Google Pin వచ్చినప్పుడు కూడా నేను అక్కడ లేను, మా నాన్న తీసుకున్నాడు. నేను ముందుగానే మా అమ్మకి చెప్పి పెట్టానన్నమాట, ఇలా వస్తుంది, నేను ఇలా అప్లై చేశాను, ఎప్పుడు వస్తుందో తెలీదు, Google Pin అయితే వస్తుంది, నువ్వు ఎక్కడ ఊరికి కూడా వెళ్ళొద్దు, బయటికి కూడా వెళ్ళొద్దు అని చెప్పా. నేను ఎక్కడికి వెళ్తానులే, ఇంట్లోనే ఉంటాను ఎప్పుడు అని మా అమ్మ అనేది. కరెక్ట్ మా నాన్న ఉన్నప్పుడు వచ్చింది ఇది. తను ఫోన్ చేశాడు, ఏదో నీకు వచ్చింది అని. నేను అప్లై చేసిన విషయం నేను మర్చిపోయా. నాకేమొస్తుందబ్బా అనుకున్నా. పోస్ట్ ఆఫీస్ అతను వచ్చాడు, నీ పేరు చెప్తున్నాడు, ఇలా వచ్చింది Google అనింది. Google అన్నప్పుడు నాకు గుర్తొచ్చింది. నేను అంతవరకు నేను ఇలా అప్లై చేసింది కూడా నేను మర్చిపోయా. రోజు వీడియోస్ పెట్టుకుంటున్నాను కానీ ఇలా అప్లై చేసిన విషయం కూడా నేనైతే మర్చిపోయా. తీసుకొని అక్కడే పెట్టాయి నాన్న అని చెప్పా. తర్వాత ఇంట్లోనే ఉండింది, నేను వెళ్ళి తీసుకున్నాను. నాకు మానిటైజేషన్ కూడా అయ్యింది. ఇంకా మానిటైజేషన్ అయ్యే టైంలోనే కదా ఇది వస్తుంది Google Pin. అందరికీ చాలా thanks. నేను ఎందుకు ఇన్ని రోజులు ఈ Google Pin వచ్చాక కూడా నేను వీడియో చేయలేదు అంటే, నేనేమనుకున్నానంటే యూట్యూబ్ నుంచి ఫస్ట్ పేమెంట్ నా చేతిలోకి తీసుకున్నాక వీడియో చేద్దాము అనుకున్నా, కానీ చాలామంది Google పిన్ గురించి కూడా వీడియో పెడుతూ ఉన్నారు. నేను చూస్తున్న తర్వాత చేద్దాంలే తర్వాత చేస్తాంలే అనుకుంటూ ఉన్నా. మళ్ళీ ఇది ఎక్కడ మిస్ అవుతుందో పేపర్ అని చాలామంది వాళ్ళ ఆనందాన్ని ఎక్స్ప్రెస్ చేస్తూ ఉన్నారు. Google Pin వచ్చింది, Google Pin వచ్చింది, నాకు వచ్చింది అని వాళ్ళ ఛానల్లో అప్లోడ్ చేసుకుంటూ ఉన్నారు. అందుకే నేను కూడా నా హ్యాపీనెస్ని మీకు చెప్పాలని ఇలా వీడియో తీసా. ఇది ఇన్ని రోజులు మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నింది. నిన్న ఊరు వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను ఇది వీడియో చేసుకుందామని. ఎందుకంటే పిల్లలు అల్లరి చేస్తూ ఉంటారు, నేను మర్చిపోతా. ఇంతకుముందు కూడా ఇది ఒక చోట పెట్టి ఇంకో చోట వెతికా టెన్షన్ అవుతూ ఉంటా. నేను అసలే ఈ మధ్య గజనీని అయిపోతూ ఉన్నా. ఈ Google Pin ఏంటి అంటే, ఇందులో నేను ఆల్రెడీ దీన్ని ఓపెన్ కూడా చేసేసాను, నా పని కూడా అయిపోయింది లేండి, మానిటైజేషన్ నాకు అయిపోయింది. ఇందులో ఒక సీక్రెట్ కోడ్ ఉంటుంది, పిన్ ఇస్తారనమాట. ఆ పిన్ని మనం ఎంటర్ చేయాలి, అప్పుడే మనకు ప్రాసెస్ అంతా అవుతుంది. మెయిన్ కరెక్ట్ అడ్రస్ ఇవ్వండి. Google Pin కోసం ఎవరైతే అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో, ఇదంతా మానిటైజేషన్ అయ్యే టైంలోనే కదా. ఏంటంటే టెన్ టు ట్వెల్వ్ డాలర్స్ ఉండాలి. ఇంతకు ముందు వచ్చిన వ్యూస్ అవన్నీ లెక్క కాదు. మనకి డ యూట్యూబ్ నుంచి డబ్బు రావాలి అంటే ఇప్పటి నుంచే, అంటే మనకి మానిటైజేషన్ అయ్యాక వచ్చే వ్యూస్ని మాత్రమే లెక్క కడుతుందన్నమాట యూట్యూబ్. అంతకుముందు మీకు ఎన్ని వ్యూస్ అన్నా రాండి, వాటితో పని లేదు, వాటికి యూట్యూబ్ డబ్బు ఇవ్వదు. మనకి మానిటైజేషన్ అయ్యాక వచ్చే వ్యూస్కి మాత్రమే డబ్బు ఇస్తుంది. ఇంకోటి ఏంటంటే కరెక్ట్ అడ్రస్ ఇచ్చుకోండి. కొందరు ఏమంటారంటే, మీరు ఎక్కడైతే మీకు Google పిన్ను అంత ప్రాబ్లం ఏం కాదు, మీరు ఎక్కడైతే ఉన్నారో ఆ ఇంటి అడ్రస్ ఇస్తే చాలు, ఏమీ కాదు, తర్వాత కావాలంటే చేంజ్ చేసుకోవచ్చు అనుకుంటారు. అది మీరు కరెక్ట్గా కనుక్కోండి, నాకు కూడా కరెక్ట్గా తెలీదు. ఎక్కడుంటే ఆ అడ్రస్ ఇచ్చాము అంటే మనకి Google Pin అయితే వస్తుంది. మళ్ళీ మనం ఫ్యూచర్లో అడ్రస్ మార్చుకోవాలన్నా, మళ్ళీ ఏంటంటే ఈ టైంలో అడ్రస్ వెరిఫికేషన్ కూడా చేస్తారు. ఐడి వెరిఫికేషన్ జరుగుతుంది. ఐడి వెరిఫికేషన్ జరిగే టైంలోనే అడ్రస్ వెరిఫికేషన్ కూడా జరుగుతుంది. అందుకే నేను పర్మనెంట్ అడ్రస్ ఉండేలాగా మా అమ్మ వాళ్ళ అడ్రస్ ఇచ్చా. ఎందుకంటే అది మా సొంత ఇల్లు, ఎక్కడ మారం కదా. ఇదనుకో మా ట్రాన్స్ఫర్ వస్తుంది, వెళ్ళిపోతాం. ఇంకా యూట్యూబ్ అప్డేట్స్ ఏమొస్తాయో ఏమో, ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయో ఏమో. నేను అసలే పెద్ద టెన్షన్ పార్టీ, నాకెందుకు అవన్నీ తలకాయ నొప్పి రామాయణం అని నేను పర్మనెంట్ అడ్రస్ అయితే ఇచ్చాను. ఇంకోటి ఏంటంటే ఈ ఐడి వెరిఫికేషన్ ఇవన్నీ జరిగే టైంలో పాన్ కార్డ్ యూజ్ చేసుకోండి. అది కూడా చాలా క్లారిటీగా ఉండాలి. మీ పిక్ కూడా చాలా క్లారిటీగా ఉండాలి. పాన్ కార్డ్ కూడా చాలా క్లారిటీగా ఉండాలి. ఎక్కడ బ్లర్గా కానీ ఏమీ ఉండకూడదు. చాలా క్లారిటీగా ఉంటేనే అది యాక్సెప్ట్ చేస్తుందన్నమాట. లేకపోతే రిజెక్ట్ చేసేస్తుంది. పాన్ కార్డ్ ఒక్కటే కాదండి, ఆధార్తో చేసుకోవచ్చు, డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న ఆ లైసెన్స్తో కూడా చేసుకోవచ్చు అంటారు. కానీ పాన్ కార్డే అని నేను ఎందుకు చెప్తున్నాను అంటే, ఆ రెండింటికన్నా, లైసెన్స్ కన్నా, ఆధార్ కన్నా పాన్ కార్డ్తో తొందరగా ఈజీగా పని అయిపోతుంది అనమాట. అంటే తొందరగా యాక్సెప్ట్ చేస్తుంది అనమాట Google. మనకు మానిటైజేషన్ కొంచెం Google Adsense ఇదంతా పని అవ్వాలంటే అందరూ చెప్తున్నారు ఈ మధ్య టెక్ ఛానల్స్ కొంచెం ఫాలో కండి, మీకు తెలియకపోతే. పాన్ కార్డ్తో అయితే ఆ రెండింటికన్నా చాలా ఈజీగా తొందరగా పని అయిపోతుంది. నా ఛానల్ని ఎవరైతే ఈరోజే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు నా ఛానల్లో ఉన్న అన్ని వీడియోస్ చూడండి, లైక్ అయితే ఖచ్చితంగా చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. టెంపుల్ గురించి ఉంటుంది, కొన్ని ఫంక్షన్స్ గురించి పెట్టా, పిల్లల గురించి పెట్టా. నేను ఈ మధ్య ఎక్కువ లాంగ్ వీడియోసే పెడుతున్నా. కానీ స్టార్టింగ్లో నేను ఎప్పుడైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానో ఆ టైంలో నేను కొన్ని షార్ట్ వీడియోస్ కూడా అప్లోడ్ చేశాను. అవి కూడా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. దీని వెనకాలే మనం అడ్రస్ కూడా ఇస్తాం కదా, ఆ అడ్రస్ దీని మీద వెనకాల ఉంటుంది. మనము ఆ టైంలోనే మనం ఫోన్ నెంబర్ మెన్షన్ చేస్తే చాలా మంచిది. ఎందుకంటే మీ ఇంటి అడ్రస్ తెలియదు అనుకోండి, పోస్ట్ ఆఫీస్ వాళ్ళకి చాలా టైం పడుతుంది. ఒక్కొక్కసారి ఇది మూలను కూడా పడేస్తారు, ఇంకా అడ్రస్ కనిపించట్లేదు, ఇంకా చాలా ఎక్కువ టైం పడుతుంది అంటే వాళ్ళు ఇది పక్కన పెట్టే పెట్టేసే ఛాన్స్ ఉంటుంది. అందుకే మీరు దాని వెనకాల ఫోన్ నెంబర్ కూడా మెన్షన్ చేశారు అనుకోండి, ఈజీ అవుతుంది. వచ్చేటప్పుడు మీకు ఫోన్ చేసి వస్తారు వాళ్ళు. ఒకవేళ పోస్ట్ ఆఫీస్ చాలా దూరంగా ఉంది అనుకోండి, మీరు వెళ్ళి వాళ్ళని మీట్ అయ్యి నాకు ఇలా Adsense Google Adsense నుంచి ఇలా పోస్ట్ వస్తుంది, మీరు కొంచెం తీసి పెట్టండి, నేనే వచ్చి తీసుకుంటాను అని మీరు చెప్తే కూడా చాలా మంచిది. మళ్ళీ చెప్తున్నా, నా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు నా ఛానల్లో ఉన్న అన్ని వీడియోస్ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.